ఆ మాటలు కుమ్మరి ఏరన్న నేను కొండల కళ్ళకతో నేను బాణకటి చేరో
దా దినేష్ కార్తీక్ దా. ఇక్కడ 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 ఇక్కడ.
అప్పుడు ఏ రీతి కొన్నాడు కొమ్ముటి కొలరాజు, అప్పుడు ఏ రీతి కొన్నాడు. ఓరే కొముతో ఏ కొలరాజు, నేను తెలిసల్ల పొడిచల్లో నేను గోడ బలదోచే.
మంగళము జయ మంగళము.
గోపమ్మ తనయుడు గొంతు మేనల్లుడు నందనింటిని పెరిగి నందనందనుడు 10,000 గోవులను ప్రాణతోలి ఆటపాటలు సెలిపి అడవి తాటి కింద అలసట పొందితే చెంచువాడొకనాడు పొంచుబాణము తొడిగి పంచేంద్రములను బంధించినాడు. ఆది నారాయణుడు అవతారమును విడిచి మరచిపోయి కొన్నాళ్ళు మడుగులుండి కాలు చేతులు లేని కలికి అవతారం ఎత్తినాడు. అవతార పట్టుదలతో నీలమాధవ స్వామి నీలగిరి చోట నిర్మములు నిర్మించి అన్నపూర్ణను తెచ్చి అచ్చోటనే నిలిపి పూరి నామంబు పూర్తి చేసి ఆలయ మచ్చర నామరంగ నిర్మించి చుట్టూ ప్రాహారి విరజాజి కిటికీలు నాలుగు దిక్కులు నాలుగు గాలి గోపురంబులు వాటంగా వంట గదులు గలవు. గుత్తు పువ్వులు కొన్ని కుప్పలేసినట్టు గొప్ప దేవాలయం ఆలయ మీరు చుట్టూ ఒక పక్క హరిమయము ఒక పక్క శివమయము 184 గోపురంబులు శృంగారమైనట్టు రంగమందిరములో బంగారు భరణములు భానుదేయుడు వెలిగి
దినకరణ చంద్రమ దశల వెల్లంగగా 16 చక్రములు భాను తేజుడు రథము దివ్య కిరీటంబు జగదనంతట గప్పి జగన్నాథ రథము తెల్లవారక ముందు తేరు కదిలి.
14 చక్రములు బలభద్రు రథము 1000 కోట్ల పత్తులతో నెంత పట్టుకుని హరిబల దీబల అనుచు హరిభద్రులు ముందుగా శ్రీహరి జాత్ర కలిగి ద్వాదశి చక్రములు సోమశిరి స్తంభములు అమ్మవారి సొమ్ము అధికముగా కరిగించి పచ్చని తోరణం నిత్య కళ్యాణముతో ముందుగా సుభద్ర రథము కదిలి నీలగిరి పట్టణే నిర్మల విష్ణు భక్తులతోటి వెన్న జన్మించినాడు. 1000 కోట్ల భక్తులతో ఎదురు వచ్చినాడు. సర్వపావనమైన పాదములు సేవించి స్వామి సన్నిధి చేరి సేవ చేసి ఉన్న పెళ్ళిల కోల పువ్వు పెట్టి దాసురుడు స్వామి సన్నిధి చేరి సేవ చేసి వంటి తిరుపతి కోల పట్టాభి దాసురుడు స్వామి సన్నిధి చేరి సేవ చేసి యక్షులు సిద్ధులు గరుడ గంధర్వులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి సనకసనందులు సనత కుమారులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి నవరేగి జాతరలు నాడింప కల్పించి తిరిగి దేవాలయం పూరి చేరి చందమామ వంటి చందాన కోనేరు మందార గిరిధరుని కంచు కోవెల గట్టి ఇంద్రాది దేవతలు ఇరువు దొంగ రోజు భక్తితో జాతరలు పట్ట తెలిపి మరునాడు ఉదయమున మార్కండ కోనేరు పుట్టుగోపులు కొన్ని భక్తితో నర్పించి అందున్న దేవతలకు అర్చనిచ్చి పాతకాలమునందు సీతకోనేటిలో భక్తులందరూ కలిసి పట్టి స్నానం చేసి అందున్న దేవతలకు అర్చనిచ్చి ఆలయ మధ్యమున అధిక సింహాసనము, సింహాసనము పైన శ్రీ జగన్నాథుడు సృష్టిలో కృష్ణావతారమెత్తి మంగళము జయ మంగళం.
తో కూడి సోమి తమ్ముడును వారి నట వాని గల ఘోర శరమును గూర్చి సుగ్రీవుతో కూడి సోమి తమ్ముడును సీతవార్తను నెల్ల హనుమంతు తోడ విని అప్పుడిట్లనియే వారాది గట్టించి వనసురులను నడిపించి లంక ముట్టడి వేసి రావణేశ్వరుడు రావణుడు మొదలైన టీవీ గల రక్కసులు తలలోడ గనవేసి ధర్మపురినైతి ఆ విభీషణి పిలిచి ఆ లంక దయచేసి తమ్మునితో తరుణతో అయోధ్యకొచ్చి అఖిలాండ కోటి బ్రహ్మాండమునకు ప్రభువునైనాను.
వనసురులు నడిపించి లంక ముట్టడి చేసి రాఘవేశ్వరుని
జగత్తు ఏకాదశి సంవత్సరములు ధర్మంబు నాలుగు పాదములు నడిపిన రావింపు కోదండ రాముడకు మంగళము జయం మంగళము.
మర్రా మననర్చనము చేయ తల్లి
కాలంత కాలమున బ్రహ్మదేవుడికి బ్రహ్మ కూడా తిరిగి అయింది రమ్మ. శిరసి కింద దాలు ధరణించుకున్నాడు, ఎలిసి పడుకున్నాడు బ్రహ్మదేవుడు. సోమకాసురుడు కొడుకు తోడుకుడు వాదంగా యా బ్రహ్మ యాదాలు వ్యాపారించి, ఆ బ్రహ్మ యాదాలు వ్యాపారించితేనే అల్లాడి ఆ బ్రహ్మ తల్లటిల్లి, అల్లాడి ఆ బ్రహ్మ తల్లటిల్లి మత్స్యావతారుడికి మాలిమాయింది, ఆకలింపాయింది. అందరూ నాకు ఎందుకో అవతారం ఎత్తినానమ్మ.
ఎత్తినానమ్మ.
మడుగు లోపల తెచ్చి ఎతికి చోరుకిని తెచ్చి మేధముల మెడతొక్కి వేదముల పుచ్చుకొని తెచ్చి వేదాలు బ్రహ్మకిచ్చి మహిమగల మాతరి మత్స్యావతారుడకు జయ మంగళము జయ మంగళం.
తండ్రైన కొడుకులకు తరగబాధలు విద్దాన సొందులో యముడు ఉండి డప్పుతో దేనువా దోలాడుతున్నట్లు మారొప్పు కొట్టుకోనంపులెత్తి కాదన్న ప్రాణాలు చేత పట్టుకొని పుట్ట బద్దలు చేసి మట్టి పేగులు తీసి వేరే జంతులు వేసి కోబెల్లి కోబెల్లి కొట్టిన నరసవతారుడాకే జయ మంగళం నిజ జయ మంగళం.
దోపదోపములేసి 12 ముగ్గులే పాలగించి సంపదకి మా కోల తులసికి చల్లనా ఇల్లాలు తులసమ్మకు జయమంగళం.
తులసికి చల్లనా ఇల్లాలు తులసమ్మ జయ మంగళం.